MF4 TV news కి స్వాగతం.
నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4 TV. ఇక వార్తల్లోకి వెళితే,
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, MLAగా మేరిగ మురళిని గూడూరు ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మేరిగ మురళి కుమారులు రేవంత్ చక్రవర్తి, హేమంత్ కళ్యాణ్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. గూడూరు పట్టణంలోని రెండో వార్డులో వైసీపీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళి కుమారులు రేవంత్ చక్రవర్తి, హేమంత్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరించారు. మహిళలు మంగళహారతులిచ్చి వారికి స్వాగతం పలికారు. స్థానిక ముస్లిం నాయకులు ఇస్లాం సాంప్రదాయ నియాజ్ రక్ష కవచం కట్టి దీవించారు. ఈ సందర్భంగా రేవంత్ చక్రవర్తి మాట్లాడుతూ, మా నాన్న మేరిగ మురళిని జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేశారని, ప్రజలందరూ మీ ఇంటి బిడ్డగా జగన్మోహన్ రెడ్డిని, మేరిగ మురళిని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కుల మతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అర్హులైన వారందరికీ ఇవ్వడం జరిగిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసులు, మైనార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మగ్దూం అన్వర్, గురవయ్య, శ్రీధర్రెడ్డి, బాబు, ఇమ్రాన్, సుజనా, సతీష్ రెడ్డి, అల్తాఫ్, అజీజ్ ఖాన్, కాళేషా, తాలూరు శ్రీనివాసులు, గోవర్ధన్, సునీల్ రెడ్డి, మురళి, వినోద్, అశోక్, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
రెండో వార్డులో ప్రచారంలో భాగంగా మేరీ మురళీధర్ అన్నగారి కుమారుడు మా వార్డులోకి రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం వల్ల ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్క ఓటర్ని కలిసి వాళ్ళ అమూల్యమైన ఓటుని జగన్మోహన్ రెడ్డి గారికి వేయాలని మురళన్న గారి కుమారుడు మనతో కలిసి ఈరోజు ప్రచారానికి స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
గూడూరు పట్టణంలో రెండో వార్డుకి సంబంధించినటువంటి బాబు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి, వసుధాకర్ రెడ్డి, సుజనారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మేరిగ మురళన్న గారి తనయుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మేరిగ మురళన్న తనయుడు రేవంత్ చక్రవర్తి గారి యొక్క సారథ్యంలో డోర్ టు డోర్ ఇంటింటా ప్రచార కార్యక్రమానికి రెండో రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందోత్సవాలతో ప్రతి ఇంటికి వైఎస్ఆర్సీపీ గడప గడపకు పోయి ప్రచారం చేయాలని చెప్పి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఈ గూడూరు నియోజకవర్గంలో గతం కంటే ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కష్టపడుతున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము వెళ్తున్నటువంటి ప్రతి ఇంటికి కూడా వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలకి ఇందాక రేవంత్ చక్రవర్తి చెప్పినట్టు జీవితాంతం కూడా మేరిగ మురళన్న, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వాళ్ళకి రుణపడి ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయేటటువంటి ఎలక్షన్లో పెద్ద ఎత్తున ఈ గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కష్టపడి పనిచేసి అత్యధిక మెజార్టీతో మురళన్ని గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెండో వార్డులో మేరీ మురళన్న ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు క్యాన్వాసింగ్ రావడం ఎంతో శుభ సందర్భంగా, అదేవిధంగా రెండో వార్డులో శ్రీధరన్న కానీ, బాబు కానీ, వసుధాకర్ కానీ, సుజనారెడ్డి కానీ వీళ్ళందరూ పెద్ద ఎత్తున భారీగా జనం మోహరించిన దానికి, అదేవిధంగా 2019లో 47,000 ఓట్లు మెజార్టీ పైచిలుకు గెలిచిన ఈ నియోజకవర్గం, అదేవిధంగా ఎంపీలో కూడా 30%, 45% ఓటింగ్ జరిగినప్పుడు కూడా 47,000 ఓట్లు మెజార్టీ గెలిచింది. ఈసారి మన అందరం కష్టపడి మేరీ మురళిని 50,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా నిన్నటి నుంచి మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు సిద్ధమనంటూ ఈ వైసీపీ కార్యకర్తలందరూ బయలుదేరారు. నిన్న ఒకటో వార్డు అయిపోయింది, ఈరోజు రెండో వార్డు అవుతుంది. గతంలో 2019లో కూడా మనం ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిని ఎన్నుకున్నాము. అదేవిధంగా అంతకంటే పెద్ద మెజార్టీతో దాదాపు 50 నుంచి 60 వేల రూపాయలు, 60,000 రూపాయల మెజార్టీతో, ఓట్ల మెజార్టీతో మన మేరిగ మురళీధర్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
గారు బలపరిచినటువంటి అభ్యర్థి మేరీ మురళి గారి ఆదేశాల మేరకు ఈరోజు రెండో వార్డులో ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకులు శ్రీధర్ రెడ్డి, బాబు, అలాగే సుజనారెడ్డి, సుజనాకరు వీళ్ళందరూ ఆధ్వర్యంలో రెండో వార్డులో ఈరోజు క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా బాగా స్పందిస్తూ ఉన్నారు. నేను ఒకటో వార్డు పూర్తి తిరిగినప్పుడు అక్కడ స్పందన చూసి మాకు ఈసారి ఖచ్చితంగా మేము 46,000 దాటి 50,000 దాకా రీచ్ అవుతామని చెప్పని నేను మంచి మాకు నమ్మకం కలిగింది. అలాగే పార్టీ కార్యకర్తలు అయితేమి, అభిమానులు అయితేమి, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అయితేమి, ప్రజలైతే అందరూ గొప్పగా ఆశీర్వదించి మురళిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని, మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎంగా చేసుకోవాలని చెప్పని అందరికీ మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటాం. Thank you.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార పర్వంలో భాగంగా మేరిగ మురళీధర్ గారి కుమారులు చిరంజీవులు రేవంత్ చక్రవర్తి, అదేవిధంగా హేమంత్ కళ్యాణ్లు ఇద్దరు బిడ్డలు తిరుగుతున్నారు.
మరీ స్పీచ్ పెద్ద
ముఖ్యంగా రెండవ వార్డు ప్రజలందరూ కూడా మీ అందరి ఆశీర్వాదాలు ఈ చిన్నారులకు అందించి ఆప్త బంధువు, ఆత్మీయుడు, అగాధ శత్రువు, మంచివాడైనటువంటి మన మేరిగ మురళీధర్ గారిని మనం గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. గూడూరు నియోజకవర్గంలో పెద్దలు చెప్పినట్టు 60,000 పైచిలకు మెజార్టీతో మనం జగన్మోహన్ గారికి మనం మేరిగ మురళీధర్ గెలిపించి కానుక ఇవ్వాలి. కాబట్టి ఈ రోజు ఈ ప్రచారము రెండో వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ బాబు, మరి శ్రీధర్ రెడ్డి గారు, మరి అన్వర్ భాయ్ సుధారెడ్డి గారు, మరి వజ్రారెడ్డి వీరందరూ సాధించడం జరుగుతుంది. వీరందరికీ కూడా ముఖ్యంగా పట్నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. జై జగన్.
అందరికీ నమస్కారం. ప్రచారం కంటే కూడా ప్రతి ఇంటికి తిరిగి చేసే వందనం అనుకుంటున్నాను నేను ఇది. నిన్న మొదటి రోజు మొదటి వార్డు పూర్తయింది. ఇవాళ రెండో రోజు రెండో వార్డు శ్రీకారం చుట్టాం. నాతో వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఇంటా ఉండే వైఎస్ఆర్ అభిమానికి, ప్రతి ఇంటా ఉండే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానికి, ప్రతి వీధిలో ఉండే మేరీ మురళి గారి అభిమానికి అందరినీ కలిసి వాళ్ళకు వందనం తెలిపి ఓటు వేయండి, మన భవిష్యత్తును మనమే మార్చుకుందాం, గెలుపు వైపు పయనిద్దాం, ఉజ్వల భవిష్యత్తు వైపు ముందుకు సాగుదాం అని తెలపడానికి ఇవాళ రెండో రోజు. ఇది ఇలాగే సాగుతుంది. నిన్న విజయవంతంగా జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టిన దీపం కానీ, వాళ్ళు ఇచ్చిన శాల్వా కానీ, వాళ్ళు ఇచ్చిన వందనం కానీ, అన్నిటికంటే కూడా ప్రియాతి ప్రియమైన ఆప్యాయంగా వాళ్ళు ఇచ్చిన పలకరింపుకి నేను ధన్యుణ్ణి. మేరీ మురళి గారి కొడుగ్గా నాకు దొరికిన అవకాశాన్ని నేను ఎప్పటికీ సద్వినియోగం చేసుకుంటాను. ఆయన మీద ఉండే అభిమానం ప్రతి ఇంటి గడప తొక్కుతున్నప్పుడు నాకు తెలుస్తుంది. ఈ అవకాశాన్ని నాకు కల్పించిన ప్రతి ఒక్క గూడూరు ఓటర్కి, ప్రతి ఒక్క నాతో ఉండే మా కుటుంబ సభ్యులందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటాను. పాదాభివందనం చేసుకుంటూ.